Welcome to SV news. అక్కడి కాంట్రాక్టర్ల పనితీరు కాస్త ఆ గ్రామ ప్రజలకు తలనొప్పిగా మారిందా? అక్కడి చోటా నాయకుల వలన ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొందా? అభివృద్ధి మాట దేవుడెరుగు. అభివృద్ధి పేరుతో కాంట్రాక్టర్లు మరియు చోటా నాయకులు అక్కడి గ్రామ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారా అంటే అవును అనే అక్కడి గ్రామ ప్రజలు వాపోతున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం కాపుగల్లు గ్రామంలో ఇక్కడి కాంట్రాక్టర్ల అత్యుత్సాహం చూస్తూ ఉంటే ఇక్కడి గ్రామ ప్రజలకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తోంది. ఒక గ్రామ అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వ నిధులతో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ కోసం టెండర్లు వేసి కాంట్రాక్టర్లను పిలుస్తారు. కానీ ఇక్కడ ఎటువంటి టెండర్లు జరగనప్పటికీ ఇద్దరు కాంట్రాక్టర్లు మాత్రం అత్యుత్సాహంతో డ్రైనేజీ కాలువ తీపించి మెటీరియల్ కూడా రెడీ చేసుకున్నారు. కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి నాకంటే నాకు కాంట్రాక్ట్ ఇచ్చారంటూ ఇద్దరు గొడవ పడడం స్టార్ట్ చేశారు. దీంతో అక్కడి గ్రామంలో పని మధ్యలోనే ఆగిపోయింది. ఈ నేపథ్యంలో డ్రైనేజీ నీరు ఎటూ పోక కంపు కొడుతోంది.
ఆ కాలువ దాన్ని ఇంతవరకు పట్టించుకోవట్లేదు. ఆ కాలువ పట్టి ఊరైతే మాకు చేసేవాళ్ళు కావాలండి. తీసిందంటే ఇంకో వేరే వాళ్ళు తీశారు, ఇంకో కాంగ్రెస్ వాళ్ళు తీశారు. ఏం మురికి వాటర్ పోవట్లేదు అండి, రోడ్డు మీదకి వస్తుంది. ఆ వాటర్ రావడం వల్ల మేము ఉండలేకపోయినాం.
దాన్ని ఎవరు ఆపారు? కాలువ ఎవరు ఆపారు?
ఆ కాలువ వేరే వాళ్ళు ఆపారు,
ఎవరాళ్ళు?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆపారు.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నీకు అర్థం కాదా?
వాళ్ళు పోటీ పడి వాళ్ళు ఆపారన్న.
నాన్న.
ప్రత్యేకంగా మీరు
ఇదైతే చేసి పెట్టాలి ఈ రోడ్డు గురించి.
ఇళ్ళలో కూడా బావేది కావట్లే మేము అసలు.
అసలు నడవేది కావట్లే, కాలువ నీళ్ళు ఎటు పోవట్లేవు.
ఇళ్ళలో బావేది కావట్లా, ఇళ్ళలో బావేది కావట్లా, పంపులు కూడా అందులేక వస్తున్నాయి.
మళ్ళీ పంపులు కూడా ఆడంగానే వస్తున్నాయి.
మేము అందులోనే మనుషులు పట్టుకునేది. ఇప్పుడు మనుషులు పట్టుకునేదే తాగేది అయ్యే అని నీళ్ళు కలుపుతాయి. మరి ఏ తాగాలి మేము? మేము ఎట్లలో బావాలి? మా బండ్లు బావాలి, మా పిల్లలు బావాలి, మేము బావాలి. ఎట్లా బావాలి ఇళ్ళకి మేము? మేము ఇంట్లో మరి ఇంట్లో పంచులుగా 10
వారం 10 రోజులు అవుతుంది.
ఇప్పుడు తీసి కూడా వారం రోజులు అవుతుంది.
రోజులు అవుతుంది. 10 రోజులు బట్టి కూడా ఇళ్ళ మొక్కలు ఎట్లా ఉంచుకునేవిట చూసుకోవటమే కానీ ఎవరు ఏం చేయట్లేదు అసలు.
10 రోజులు అవుతుంది.
ఇప్పుడు వాళ్ళ
మళ్ళీ నడవేతి కూడా కావట్లే ఈ నుంచి.
ఇంటికి వస్తే ఆ సమస్య తెలుసుద్ది.
వాళ్ళ ఇంటి మొగలు లేవుగా, వాళ్ళ ఇంటి మొగలు మంచిగా ఉంటాయి కానీ కార్లు పెట్టట్టుకుంటే వాళ్ళ ఇంటి మొగలు, మా ఇళ్ళ మొగలు అట్టున్నాయి మరి.
ఇప్పుడు సమస్యలు చాలా ఉన్నాయి. మరి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే ఉన్న ఇప్పుడు పని ఏదన్నా ఉంటే సమస్య పరీక్షించాలి కానీ నేను చేస్తాను నేను చేస్తాను ఉన్న పని కూడా ఆపేసి తోమేసి ఇట్లా ఆగాగం చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు కదా.
వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు.
మళ్ళీ నడవేతి కూడా కావట్లే, ఇంట్లో కూడా పోవేతి కావట్లేదు అసలు.
అప్పటికేమో మళ్ళా దొంగ మళ్ళా ఆకం చేయను, తెల్లారే చేస్తాం తెల్లారి చేస్తాం అన్ని తోలిచారు, ఆడబెట్టారు.
ఎమ్మటే చేస్తున్నారు, అది చేయకుంటే అట్లా పెట్టిరాడ.
అప్పుడు కాకుండా ఉన్నారు. మరి ఇప్పుడు ఇల్లు ఏం అదే వాన వస్తే ఎటు పోవాలి? మరి వాన వస్తే మొత్తం నిండి ఇల్లు
ఇప్పుడు
మొత్తం గలీజ్ గలీజ్ అవుతుంది.
కొట్టడమేగా. ఇక పిల్లగాళ్ళు ఏం చేయాలంటే అల్ల పడి ఈత కొట్టడమే. ఇంట్లో పిల్లగాళ్ళు బయట పెట్టరు.
తోమింది ఎవరు?
తోమింది వాళ్ళు.
వెంకు వాళ్ళ మనుషులు తోమారు.
వాళ్ళే ఫస్ట్ వచ్చిర్రు, వాళ్ళే చూసిర్రు, వాళ్ళే తిరిగిర్రు.
కానీ ఆపిన వాడికి సతీష్ గారి మనుషులు, వాళ్ళ మనుషులు ఎవరు?
మీరు చెప్పాలి, ఆయన
రారాను.
రాజు.
బోసుబాబు, మాది కాపుగోలు గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. మరి మా కాపుగోలు గ్రామానికి మరి గుడిబండ నుంచి మరి రెడ్లకుంట వరకు 20 కోట్ల రూపాయల నిధులతోటి డబల్ రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి హడావుడిగా శంకుస్థాపన ఫలకాలు ఓపెన్ చేశారు. దానికి సంబంధించిన ఓపెన్ చేసిన తర్వాత మరి ఇక్కడ ఎలాంటి ఇంతకుముందు మా అన్నయ్య గారు చెప్పినట్టు ఎలాంటి ప్రజా అభిప్రాయ సేకరణ కానీ ఎవరిని కూడా సంప్రదించకుండా ఇష్టం వచ్చినట్టుగా అవసరమైతే ఇల్లులు డిస్మాండిల్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ఏదైనా ఉంటే మేము చూసుకుంటాం అంటున్నారట. అట్ the same time పాప ఇక్కడ ఉన్న కింది బజార్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గజం 4,000 5,000 పెట్టి కొనుక్కున్నారు. లేని వాళ్ళు అందరు వ్యాపారం చేసుకొని వ్యవసాయం చేసుకుని చిన్న కుటుంబాలు మరి రోడ్డు మీద పోతుంటే రేపు మరి హైవేగా డబల్ రోడ్డు పోతే మరి ఎన్ని యాక్సిడెంట్లు అయితే దానికి అంత పరిష్కారం ఎవరు చెప్తారో తెలియదు. కాబట్టి ఎన్టీఆర్ బొమ్మ కాంచి మాడిబంధం వరకు అట్లా రోడ్డు తీసినట్టయితే ఎవరికి ఇబ్బంది ఉండదు. దాంతోపాటు ఇక్కడ ఏంటంటే కావాలని వాళ్ళు మరి అదే అనంతగిరిలో కూడా రోడ్లు శాంక్షన్ అయితే అక్కడ మరి చంద్రబాబు గారు అందరిని పిలిపించుకొని మాట్లాడినట్ట. మరి ఈ రోడ్డు కాంట్రాక్టర్ తెచ్చినటువంటి వాళ్ళ దగ్గర నుంచి మరి మా ఊరు పెద్ద మనుషులు మేము చూసుకుంటామని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి పర్సంటేజ్ కూడా తీసుకొచ్చారని మాకు తెలిసింది. కాబట్టి వీళ్ళ కాంపన్సేషన్ ఇప్పియాలి. వాళ్ళ పర్సంటేజ్ వర్క్ పర్సంటేజ్ తీసుకున్నారు. కానీ ఎవరికైతే పోయిందో వాళ్ళ కంపల్సరీ కాంపన్సేషన్ ఇచ్చేంత వరకు మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున, గ్రామ ప్రజల తరఫున, మా అందరి తరఫున మేము ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
దొంతగాని అప్పారావు, కాపుగల్లు. మెయిన్ సమస్య ఏంటంటే ఊర్లో మెయిన్ R&B road వచ్చిందని వర్క్ ఆ చివరన ఏది గుడిబండ నుంచి వర్క్ స్టార్ట్ చేశారు, ఇటు మన రెడ్లకుంట నుంచి వర్క్ స్టార్ట్ చేశారు. మధ్యలో ప్రజలకి ఏమి అయోమయంగా అసలు ఏం జరుగుతుందో తెలియకుండా కన్ఫ్యూజ్. అంటే అధికారం ఉన్న మన పెద్ద మనుషులకి కనీసం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుసు, అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఏం జరుగుతుంది. మెయిన్ సమస్య ఎక్కడ ఉందంటే మెయిన్ ఎక్కడైతే మెయిన్ రోడ్ ఉందో అక్కడ ఎన్నైతే మార్కింగ్ చేసి ఆల్రెడీ మార్కింగ్ చేశారు మొత్తం టోటల్గా. ఆ మార్కింగ్ చేసి కనీసము ఇట్లా జరుగుతుంది, కాంప్రమేషన్ రాదు, ఏమి రాదు అని తెలిసి కూడా ప్రజలు మభ్యపెడుతూ మొత్తం టోటల్గా చివరికి వాళ్ళు ఎంత కష్టపడి ఇల్లు కట్టుకున్నారో చివరికి వాళ్ళకి ఏమయ్యే పరిస్థితి, అయోమయ పరిస్థితిలో ఉన్నారు. అదొక సబ్జెక్టు. ఇంకా పోతే ఈ ఒకటో వార్డులో ఈ ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారంట. అటు సైడు ఒక ఆయనేమో తోమాడు, ఇంకొక ఆయనేమో నేను చేస్తాను నేను చేస్తాను వర్క్ ఆపేశారు. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. సమస్యలు ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్యలు ఎస్సీ కాలనీలో ఉంది సమస్య, మన బీసీ కాలనీలో అటు ఇటు పోతే సావిటికెళ్ళి ఉంది, ఇటు బండకెళ్ళి ఉంది, ఇటు సైడ్ పోతే మన చిన్న చేయి గారి ఇంటి సైడ్ ఉంది సమస్య. ఇన్ని సమస్యలు ఉండగా ఒకే దగ్గర వచ్చేసి ఇక్కడ వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఊర్లో ప్రజల సమస్య సృష్టిస్తూ ఒక సమస్య కూడా పరిష్కరించ.